ఈ చైనా ప్రేమికులకు ఈ వార్త మింగుడు పడుతుందో లేదో, జనరల్గా ఈ భావజాల పరులందరూ ఏం చేస్తారు అంటే, చైనాను చూడండి, దాన్ని చూసి నేర్చుకోండి, మామూలుగా ఉండదు అక్కడ. అఫ్కోర్స్ టెక్నికల్గా అభివృద్ధి చెంది ఉండొచ్చు, యాంత్రికంగా ఎదుగుదల ఉండొచ్చు, కానీ సైద్ధాంతికంగా, ఆధ్యాత్మికంగా, సంస్కృతి పరంగా ఆ దేశానికి అంత సీన్ లేదు. బట్ ఏ దేశమన్నా నిలిచేది దేని మీద? అల్టిమేట్గా ఆ దేశ సంస్కృతి వారసత్వాల్ని కాపాడుకున్నంత కాలమే నిలుస్తూ ఉంటుంది. అది పోయిందా ఆ దేశం పోయినట్టే. ఇక్కడ వార్త ఏంటంటే, చైనాలో అసమానతల పెరుగుదల అనేది శీర్షిక. పేద ధనికుల మధ్య ఆ దేశంలో అంతరాలు పెరుగుతున్నాయంట. ప్రజల ఆదాయాలను పెంచేందుకు ప్రైవేటు వ్యాపారాలను నియంత్రించడంతో పాటుగా పలు విధానాల్ని ప్రభుత్వం అమలు చేస్తున్నా సంపన్నులు మరింత సంపన్నులుగా అవుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఒక లక్ష ముప్పై వేల మంది సంపన్నుల ఆస్తులు యాభై ఎనిమిది శాతానికి చేరాయని హరూన్ పరిశోధనా సంస్థ నివేదిక వెల్లడించింది. అంతకుముందు ఏడాది అది యాభై ఆరు శాతంగానే ఉండేదట. ఈ అంతరాలను తగ్గించేందుకు ప్రభుత్వం మరింతగా కృషి చేయాలని నిపుణులు సూచిస్తూ ఉన్నారు. వినియోగ విపణితో పాటుగా రియల్ ఎస్టేట్ రంగం క్షీణించడంతో ఆర్థిక వ్యవస్థ సంఘర్షణకు గురవుతోంది. మధ్య, దిగువ మధ్యతరగతి ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. ఫలితంగా వృద్ధి రేటు గత ఏడాది మూడు పాయింట్ ఐదు శాతానికే పరిమితమైంది. ఆదాయం వ్యయాల మధ్య అంతరం ఖర్చులను నియంత్రిస్తోంది. జాతీయ గిని గుణకం దేశంలో అసమానతలను సూచిస్తోంది అనేది ఈ వార్త సారాంశం. మొత్తానికి ఈ అసమానతల్ని పోగొట్టాలనే కదా, ఈ భావజాలంతోనే కదా వాళ్ళ విధానాలు అనేవి ఉండేవి. మరి ఏమైంది ఇప్పుడు? చైనా బెస్ట్ ఎగ్జాంపుల్ దానికి ఫెయిల్ అవ్వడంలో. అలాగే సహజంగా కాకుండా బలవంతంగా, బలంతోనైనా సరే మనం అనుకున్నది ఆచరణలోకి తీసుకురావాలి అనే దానివల్ల ఈరోజు ఆ దేశంలో యువత సంఖ్య తగ్గిపోయింది, వృద్ధుల సంఖ్య పెరిగిపోయింది, మానవ వనరుల లేమి ఏర్పడింది అక్కడ. సో ఇలా భారతదేశం ఎందుకు గొప్పది అనే దానికి వంద కారణాలు చెప్తాం. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరు, డిజిటల్ పరంగా ఇంకా మనం వెనుకబడి ఉన్నాం, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. ఎందుకంటే మేధోవలస దారుణంగా జరిగిపోయింది, ఇప్పటికీ జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి యువత కూడా ఎంతసేపు కూడా ఈరోజు ఏంటి, ఈరోజు గడిస్తే చాలు, ఆ నాలుగు గంటల పని, ఆరు గంటల పని దీంట్లో లీనమైపోయింది. అలా కాకుండా ఆవిష్కరణలు కనుగొనాలి, దేశం కోసం ఏదో చేయాలి అనే తపన తగ్గిపోయింది. కాబట్టి ఇక్కడ ఆయా విషయాల్లో మనం వెనుకబడి ఉండొచ్చు కాక ఏదో ఒక రోజు మనం కూడా కళ్ళు తెరుస్తూ ముందుకు సాగుతాం. కానీ మిగతా విషయాలు ఏవైతే ఉన్నాయో సహజంగా ముందుకు సాగుతున్న ధోరణి వల్ల భారతదేశం ఇంకా శక్తివంతంగా ఉంది. ఈరోజు అత్యధికంగా యువకులు ఉన్నటువంటి దేశం మన భారతదేశం. ఇప్పుడు చెప్పండి, చైనాని ఇండియాని కంపేర్ చేసి కబుర్లు. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.